కైకలూరు నియోజకవర్గంలో వైస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దూలం నాగేశ్వరరావు, ఏలూరు పార్లమెంటు వైస్సార్సీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్, శాసన మండలి సభ్యులు జయ మంగళ వెంకటరమణ కలిసి భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం నియోజకవర్గ ఆత్మీయ సమావేశంలో పాల్గొని కారుమూరి సునీల్ కుమార్ మాట్లాడుతూ భారతదేశంలో ఎక్కడా లేని పథకాలు ఏపీలో మాత్రమే ఉన్నాయని, దమ్మున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి అని మళ్లీ ఆయనను సీఎం చేయాలని కోరారు. నేను యువతకు అండగా ఉంటానని మరియు నియోజకవర్గాన్ని దూలం నాగేశ్వరరావుతో కలిసి అభివృద్ధి చేస్తానని, ఏలూరు పార్లమెంట్లో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులను పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర M B C corporation chairman Pendra Veeranna, B V R మరియు మండల నాయకులు, కార్యకర్తలు, యువత పెద్ద ఎత్తున భారీ బైక్ ర్యాలీ గజమాలలతో స్వాగతం పలికారు.
నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడా చూద్దాం, వైసీపీ జెండను ఎగరేస్తాం. జెండను జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. పదిరా పది పదిరా పదిరా పులివెందులలో ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. పదిరా పది పదిరా పదిరా పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
మన కైకలూరు అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన దూలం నాగేశ్వరరావు గారు, అనగా మన విఎన్ఆర్ గారు ఏలూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా.